అయ్యా నమస్కారం.
నమస్కారం.
నమస్కారం. ప్రారంభించండి.
చేయగలుగుతున్న ఆచమనం చేయండి. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ,
స్వాహ స్వాహ
మాధవాయ స్వాహ, గోవిందాయ
స్వాహ. స్వాహ
సూర్యకోటి సమప్రభ
స్వాహ
నిర్విఘ్నం కురు మే దేవా.
స్వాహ.
స్వాహ కాదు, నమః అనాలి.
మరి అదే చీటింగ్ అంటే స్వాహ అంటే చాలని చెప్పి తీసుకొచ్చి మళ్ళీ నమః అనమంటారేంటి? ఇంకో 50 ఎక్కువ ఇస్తారంటే అంటాను.
ఇస్తాలే అను.
సర్వకార్యేషు సర్వదా.
స్వాహ సారీ నమ నమ.
గణేశాయ
మీరుండండి. ఏది నువ్వు మంత్రం చెప్పు.
మంత్రం నేను ముందు మా గురువులు చెప్పేస్తే చెప్పేస్తానండి. గురువుగారు చెప్పండి.
గణేశాయ.
మీరాగండి. నేను చెప్పమన్నది నిన్ను.
I'm very very sorry. నాకు తెలుగు మంత్రం, పావు మంత్రం తప్ప వేద మంత్రాలు అవి రావు.
మంత్రాలు రానివాడి పౌరోహిత్యానికి ఎందుకు వచ్చావు?
మంత్రాలు చదవక్కర్లేదు, చివరిలో స్వాహా చెప్తే చాలు 50 రూపాయలు ఇస్తామని తీసుకొచ్చారు. తమకి అది ఎక్కువ అనిపిస్తే ఓ 25 పడి చాలు.
బావగారు క్షమించాలి, ముగ్గురు వస్తే అశుభం అని నాలుగో వాడి కోసం వెతికాం. సమయానికి ఇతను కనిపించాడు. ఎవరో ఏమిటో తెలుసుకోకుండా తీసుకొచ్చేశాం.
ఉద్ధరించావు. నువ్వులే వెళ్ళలా దూరంగా నిలబడు.
స్వాహ అక్కడి నుంచే చెప్పమంటారా?
అది కూడా మేమే చెప్పుకుంటాం. నువ్వు నోరు మూసుకొని వారు చెప్పినట్టు అక్కడ తగలడు పో.
సంతోషం.
వస్తా బావగారు, వస్తానమ్మా.
మంచిది. ఇదిగో ఇట్రా, తీసుకో.
వీడికెందుకండి సంభావన?
నువ్వు తీసుకో.
వద్దండి, నేను మంత్రాలు చదవలేదుగా.
ఇది ఇస్తున్నది మంత్రాలు చదివినందుకు కాదు.
ఇంకెక్కడా మంత్రాలు చదవద్దనా?
ఏమిటి నువ్వు చదివేది ఈనాడు పేపరా?
అవధాని,
క్షమించండి.
Are you educated?
Yes sir, I'm MA MBA.
ఉద్యోగం దొరక్క పౌరోహిత్యానికి వచ్చావు, అవునా?
అవును సార్.
వేద పఠనం వెగటైపోయి పౌరోహిత్యం నామోషి అయిపోయిన ఈ రోజుల్లో డిగ్రీ ఉండి కూడా పౌరోహిత్యానికి సిద్ధపడ్డావంటే నేను నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందుకే ఈ సంభావన తీసుకో. భవానీ, ఇక మీదట పౌరోహిత్యానికి వెళ్లే ముందు ఈ బ్రాహ్మణ సర్వస్వం పుస్తకం చదువుకొని మరీ వెళ్ళు.
వద్దండి, నేను పౌరోహిత్యానికి పనికిరాన్ని తెలిపోయింది. ఈ వృత్తిని అపవిత్రం చేసే కన్నా ఏ కూలో చేసుకుంటాను. వస్తానండి.
లాకరారా
బాబు అవధాని గారు, నా బిడ్డను కాపాడండి. అమ్మో, మా వల్ల కాదు. వాళ్ళ చూస్తుంటే పెద్ద రౌడీల్లో ఉన్నారు, మా వల్ల కాదు బాబు. బాబు మీరైనా నా బిడ్డను కాపాడండి బాబు.
బాబు, మా బిడ్డను కాపాడండి బాబు.
రండి బాబు. శాస్త్రి గారు, మీరైనా నా బిడ్డను కాపాడండి.
మేమా?
అమ్మో, వాళ్ళ దగ్గర కత్తులు కటార్లు ఉన్నాయి, పొడిచినా పొడుస్తారు, మా వల్ల కాదు.
వెళ్ళకయ్యా మగడా, అక్కడ ఆడపిల్ల కన్యాయం జరుగుతుంటే వెళ్ళొద్దంటావేంటి? వెళితే నువ్వెవరో తెలిసిపోతుంది. అలాగని ఊరుకుంటే ఆ పిల్ల బ్రతుకు నాశనం అయిపోతుంది. తప్ప.
ఈ అగ్రహారం తమ్ముడెవడ్రా ఆవేశపడుతున్నాడు?
ఆడోళ్ళంతా చూస్తున్నారు కదా, ఈ హీరోయిన్ ని కాపాడి హీరో అవుదాం అనుకుంటున్నాడు.
చూడు పంతులు, మన సత్తా చూపిస్తే జీరో అయిపోతాం. అంచేత కాముగా వెళ్ళి తద్దిన మంత్రాలు చదువుకో పో.
మీరంతా చచ్చిన తర్వాత కదా తద్దినాల మంత్రాలు చదివేది. Cutting catch, come on.
మన క్యాస్టులో ఇంత డేరింగ్ ఫెలో ఎలా పుట్టారబ్బా? బావగారు, మీది వాలకం చూస్తుంటే సంథింగ్ రాంగ్ అనిపిస్తుంది.
నథింగ్ రాంగు. అందరూ నీలాగే పప్పు సుద్దలుంటారా? ఆ మాటకొస్తే ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, పరశురాముడు వీళ్ళంతా మన కాస్ట్ కాదంటే ఇతను అదే టైపు. సందు దొరికితే చాలు ఫిట్టింగ్లు పెట్టాలని చూస్తావు. చంద్రం, నువ్వు ఆపద్దు, కానీ కొట్టు.
చంద్రం, ఇదిగో.
మళ్ళీ ఏరియాకి వచ్చారా తలలు తెగ్గు.
ఈ అగ్రహారం పరువు కాపాడావు. I appreciate you.
Thank you sir.
అవును, నీకు జాబ్ లేదన్నావు కదూ?
అవును సార్.
ఇక నుంచి నువ్వు ఉద్యోగం కోసం వెతుక్కోని అవసరం లేదయ్యా.
అదేంటి సార్?
ఫైట్లు అవి చేసి రౌడీ మామూలు వసూలు చేసుకోవచ్చని.
అతనికంత కర్మ ఏమిటి? నాకు తెలిసిన బ్యాంక్ మేనేజర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయనతో చెప్పి లోన్ ఇప్పిస్తాను. ఎక్కడైనా మంచి సెంటర్ చూసి ఎస్టీడీ బూత్ లాంటిది ఏదైనా పెట్టుకుందు గాని.
Thank you sir, thank you so much.
అవును, నువ్వు ఇప్పుడు ఎక్కడుంటున్నావు?
ఎదురుగా గోపురం ఉంది కదండి, గోపురం వెనుక పెద్ద కోనేరు ఉంది కదండి, ఆ కోనేరు కొంచెం స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తిరిగి రైట్ తిరిగి కొంచెం స్ట్రైట్గా వెళ్ళామనుకోండి, పెద్ద మర్రి చెట్టు ఉంది కదండి, దాని కింద సిమెంట్ బెంచి ఉంది కదండి, అది నాదేనండి.
అదేదో పోస్టల్ అడ్రస్ లాగా దానికంత బిల్డప్ ఎందుకు? అయ్యా, ఒక్క మాటలో చెప్పాలంటే మన వాడు కేర్ ఆఫ్ ప్లాట్ఫారం అండి.
అలాగా, నీలాంటి విద్యావంతులకి వీధరుగులు, చెట్ల కింద బెంచీలు అడ్రస్సులు కాకూడదు. ఓ పని చేయి, మా ఇంట్లో అవుట్ హౌస్ ఖాళీగా ఉంది, అక్కడికి వచ్చి ఉండు.
మీ ఇంట్లోనా? వద్దండి, ఆ బెంచ్ మీద ఎలాగోలాగా అడ్జస్ట్ అయిపోతాను.
ఊరికా ఓసీలో ఏసీ రూమ్ ఇస్తారంటే తీహార్ జైలుకి వెళ్తారంటే నేను తీసుకెళ్తానండి. నువ్వు రా, రావయ్యా రా.
వీడెవడు మనకంటే ముందు వచ్చి సెటిల్ అయ్యాడు, నాలాగే ఓసీకే సార్.
ఆయన పరమేశ్వర శాస్త్రి గారి తండ్రి, రిటైర్డ్ మేజరు.
ఏరా కటింగ్ శాస్త్రి, ఏమిటి ఈ టైంలో తగలడ్డావు?
<laughs> తమ పుత్రరత్నం గారు ఈ కుర్ర డైమండ్ ఇక్కడ ఉంచమని చెప్పారు.
ఎవరెతనావు?
మన కాస్తే <laughs> సద్బ్రాహ్మణ వంశ సంభూతుడు, పరమ నిష్ఠాగరిష్ఠుడు, ఈశ్వరార్చన కళాశుడు, పైగా మంచివాడు.
మంచివాళ్ళు మర్యాదస్తులు నీ వెనకెందుకు వస్తారు? వీడెవడో నీకన్నా పెద్ద కటింగ్ గడు అయి ఉంటాడు. ఎవరు ఆయనదే?
పిఠాపురం అండి.
మొహం చూస్తే పిఠాపురం ఫేస్లా కనిపించడం లేదే, స్టువర్ట్పురం కేడీ ఫేస్లా ఉంది.
చిన్నప్పటి నుంచి నా ఫేస్ ఇంతేనండి.
సరిగ్గా దుర్ముహూర్తంలో వచ్చావు, ఏం జరుగుతుందో ఏమిటో. అరే కటింగు, సిగరెట్ మిలిటరీలో అలవాటైపోయింది.
అయ్యా,
ఈ సంగతి మా వాడితో చెప్పావో సస్తావు.
ఈయన సిగరెట్లు కాలుస్తున్నాడని చెప్తే నేను చేస్తాను, చెప్పకపోతే కాల్చి కాల్చి వీడు చేస్తారు. చూసావా ఈ తండ్రికి ఆ కొడుక్కి ఎంత తేడానో? వీళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరు పడదు. ఈయన ఇండియా అయితే ఆయన పాకిస్తాను.
వీళ్ళిద్దరి మధ్య కాశ్మీర్లా ఈ వేషంలో నేను ఉండలేను. పోదాం పద.
ఇదిగో, మన వల్ల ఎవరికీ హాని కలిగినంత వరకు మనం ఏ వేషం వేసినా పర్వాలేదు. ఇక్కడికి నువ్వు వచ్చింది మీ అమ్మని బతికించుకోవడానికి, నువ్వు బతకడానికి. ఆ బ్యాంక్ లోన్ శాంక్షన్ అయ్యి నువ్వు ఎస్టీడీ బూత్ పెట్టుకునే వరకు ఇక్కడే ఈ వేషంలోనే కంటిన్యూ అయిపో.
నమస్కారం. ఎలా ఉంది నీ ఎస్టీడీ బూత్?
తమ దయ వల్ల బాగానే ఉందండి.
ఏమిటి ఏదో పని మీద వచ్చినట్టున్నావు?
పనంటే ఏమీ లేదు. ఇదివరకైతే ఉద్యోగం లేదు, మీ ఇంట్లోనే ఉన్నాను. ఇప్పుడు ఏదో 4 రూపాయలు సంపాదిస్తున్నాను. ఇంకా మీ ఇంట్లోనే ఉండి ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకని వేరే చోట ఎక్కడైనా ఇల్లు అద్దెకు తీసుకుందామని.
అద్దంటే బోల్డ్ అవుతుంది కదయ్యా, ఎందుకు అనవసరంగా డబ్బు తగలేయడం? ఆ డబ్బు ఏదో మీ తల్లిదండ్రులు పంపిస్తే వాళ్ళు పిచ్చ హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
బాగా చెప్పావు. అన్నట్టు అడగడం మర్చిపోయాను, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
మా నాన్నండి, మా
అంటే వీళ్ళ నాన్నగారు ఎప్పుడు ఎవరికి అందనంత ఎత్తులో ఉంటారండి. ఆయన ఎక్కడ చెట్టు లేదనుకోండి, చెట్టు అంటే చెట్టు కాదండి, మెట్టు మెట్టు లేదనుకోండి.
చెట్టేమిటి?
ప్రశ్న అక్కడ వేస్తే సమాధానం ఇక్కడి నుంచి వస్తుంది ఏమిటి?
అంటే తండ్రి గొప్ప కొడుకు చెప్పుకోకూడదని, that is the reason. అయ్యా తమరు చెప్తే నమ్మరు కానండి, వీరి తండ్రి గారి చుట్టూ ఎప్పుడు 10 మంది ఉంటారు, అడిగిన వాళ్ళకి కాదనకుండా పోస్తుంటారు తీర్థం.
తీర్థం అంటున్నారు, వారు గుళ్ళో పూజారిగా ఉంటున్నారా?
అవునండి.
తరికి రాబోకు రాబోకు రాజా. ఓ మిస్టర్ చంద్రం, తాళం తప్పుగా వేస్తావేంటి?
నేను తాళం వేయడం లేదండి, స్టవ్ రిపేర్ చేసుకుంటున్నాను.
అయితే మెల్లగా కొట్టుకో, నేను ఇక్కడ సంగీత సాధన చేస్తున్నాను.
సాధన చేస్తున్నారా? నేను ఇంకా హార్మోనియం రిపేర్ చేస్తున్నారనుకుంటున్నాను.
అదేంటి రిపేర్ అంటావు? చక్కగా త్యాగరాజ కీర్తన పాడుతూ ఉంటాను.
అది త్యాగరాజ కీర్తన కాదండి, సినిమా పాట.
త్యాగరాజు గారు సినిమా పాటలు కూడా రాశారా?
త్యాగయ్య, క్షేత్రయ్య, అన్నమయ్య ఆ అయ్యలెవరు సినిమా పాటలు రాయలేదండి. మీరు పాడేది సముద్రాలు గారు రాసింది.
అలాగా, నీకు సంగీతంలో టచ్ ఉందా?
టచ్చిందని మెల్లగా అడుగుతారు ఏమిటండి?
గట్టిగా అడగమంటావా?
అక్కర్లేదు. ఎవరైనా నా కోసం మా ఊరొచ్చి చంద్రశేఖర శాస్త్రి గారు ఇల్లు ఎక్కడని అడిగారనుకోండి, ఎవరో చెప్పరు. సంగీత సమ్రాట్, గాన గంధర్వుడు గారి ఇల్లు ఎక్కడని అడిగారనుకోండి, వెంటనే వాడిని చెయ్యట్టుకుని తీసుకొచ్చి మారుగు మీద కూర్చోబెడతారు.
నువ్వు అంత పాపులర్ అన్నమాట.
మామూలు పాపులర్ కాదండి, లైఫ్ బాయ్ సోప్ అంత పాపులర్.
ఓ
మీరు ఇందాక పాడారే, అందులో ఒక చిన్న అపశృతి ఉందండి.
లేదే, హార్మోనియంలోనా?
కాదు కాదు కాదు, మీ నోట్లోనే.
సరిగానే పాడనే, కావాలంటే మళ్ళీ విను. నమస్కారం అండి.
వీళ్ళెవరు
సంగీతం నేర్చుకోవడానికి వచ్చారు.
చూసారా? శాంపుల్గా చిన్న ముక్క పాడేసరికి ఎంతమంది స్టూడెంట్స్ వచ్చేసారు. సారీ పిల్లలు, మీ అందరికీ సంగీతం నేర్పే టైం నాకు లేదు. నేనటు నుంచి I'm very very busy.
వాళ్ళొచ్చింది నీ దగ్గర నేర్చుకోవడానికి కాదు, నా దగ్గర నేర్చుకోవడానికి.
మీకు సంగీతం వచ్చా?
నీకు తెలీదా, మా భవానీ సంగీతంలో డిప్లొమా తీసుకుంది.
BA gold medal.
ఆ సంగతి ముందే చెప్పొచ్చుగా.
ఏ చెప్తే పాడకుండా పారిపోయేవారా?
చిచి, నాకేం భయం, పెద్ద పెద్ద విద్వాంసులే నా సంగీతం విని కంగారు పడిపోయారు.
అంత దరిద్రంగా పాడేవారా?
అలా అనకే, చంద్రం సంగతులు బాగా పలుకుతున్నాడు.
అతని సంగతులు నాకు తెలియవా?
ఏం తెలుసు?
మీరు నిజంగా సంగీత విద్వాంసులైతే రేపు శ్రీరామనవమి ఉత్సవాలకి సంగీతం పోటీలు జరుగుతున్నాయి, అక్కడ నాతో పోటీకి రండి. గెలిస్తే 10,000 ఇస్తారు,
గెలిస్తే 10,000, గెలవకపోతే?
ఛార్జీలు ఇస్తారు.
అయితే ఆ 10,000 ఈ సంగీత సమ్రాట్టుకి, ఛార్జీలు సోడా బుడ్డి ముఖానికి.
ఆవేశపడకు, అక్కడ పాడాల్సింది అల్లాటప్పా పాటలు కాదు, కర్ణాటక హిందుస్థానీ.
పాకిస్తాన్ పంజాబ్ అయినా పర్వాలేదు, మనం వణికితే కర్ణాటక, బెదిరితే హిందూస్థానీ పలుకుతుంది నా కంఠం.
అయితే రా.